రాష్ట్రంలో ఉద్యోగుల పరిస్థితి దారుణంగా తయారైందని ఏపీజీఈఎఫ్ చైర్మన్ కె వెంకటరామిరెడ్డి అన్నారు. ఈ మేరకు తాడేపల్లి ఏపీజీఈఎఫ్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వం నుంచి డిఏ వస్తుందని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఉద్యోగ సంఘాల నాయకులందరూ మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత వారం టీచర్లందరూ పెద్ద ఎత్తున దాదాపు ఇరవై వేల మంది టీచర్లు విజయవాడ ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ధర్నా చేసిండ్రు డిఏ కోసం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం క్యాబినెట్ని ఏర్పాటు చేసింది. అప్పుడు అందరూ కూడా ఇది ఉద్యోగుల కోసం ఏర్పాటు చేసిన క్యాబినెట్, ఉద్యోగుల క్యాబినెట్ అనేలాగా ప్రచారం జరిగింది సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో, టీచర్లు అందరిలో కూడా. ఎందుకంటే ఉద్యోగులందరూ దసరాకు డిఏ ఇస్తుంది ప్రభుత్వం అని ఎదురు చూసిండ్రు, దసరాలో ఇవ్వలేకపోయింది కాబట్టి ఈ క్యాబినెట్ ఉద్యోగుల కోసమే పెట్టిండ్రు. ఈ క్యాబినెట్లో ఉద్యోగులు ఖచ్చితంగా డిఏగా డిఏలు ఇస్తారు, అట్లే పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేస్తారు అనే ఆశ ఉద్యోగులందరికీ ఉండింది. కానీ నిన్న తీరా క్యాబినెట్ చూస్తే ఏమైంది? క్యాబినెట్లో అసలు ఉద్యోగుల గురించి చర్చే లేదు. మంత్రి గారిని క్యాబినెట్ తర్వాత మంత్రి గారిని మనం మీ విలేకరుల మిత్రులు అడిగితే డిఏనా డిఏ గురించి అసలు ప్రస్తావనే లేదు, అసలు దాని గురించి అవగాహనే లేదన్నారు మంత్రి గారు. అంటే ఆయనకు డిఏ గురించి అవగాహన లేదా, పెండింగ్ ఎన్ని పెండింగ్ డిఏలు ఉన్నాయో అవగాహన లేదా తెలియడం లే. అంటే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉందో, అంటే ఉద్యోగుల డిఏల గురించి మంత్రి గారికి అవగాహన లేదంటే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎట్లా ఎంత ఉదాసీనంగా ఉందో అర్థమవుతుంది. ఉద్యోగులందరూ నిజంగా ప్రభుత్వం నిన్న డిఏ ఇస్తుందని చెప్పి కొన్ని మీడియా ఛానళ్ళు, కొన్ని WhatsApp group, WhatsApp social media ఛానల్ అన్ని కూడా డిఏ ఇచ్చేసినాయని కూడా పెట్టేసింది. అన్ని సోషల్ మీడియా గ్రూప్లో, ఉద్యోగుల గ్రూపుల్లో కూడా ఫ్లాష్ ఫ్లాష్ ఉద్యోగులు ఒక డిఏ అనౌన్స్ చేసింది ప్రభుత్వం అని చెప్పి సోషల్ మీడియాలో వచ్చింది. తీరా చూస్తే ఉద్యోగులకు డిఏ లేదు, మళ్ళీ ఖాళీ ఉద్యోగులకు రిక్తాహస్తం. ఇది ఈ ఈ క్యాబినెట్లో కూడా అంటే ఉద్యోగుల కోసం ఏర్పాటు చేస్తున్నామని చెప్పిన చెప్పుకున్న క్యాబినెట్లో కూడా ఉద్యోగులందరూ ఎదురు చేస్తున్న క్యాబినెట్లో కూడా ఉద్యోగులు ఒక డిఏలే. అంటే ప్రభుత్వం ఇంతకాలంగా ఉద్యోగులు ఇన్ని రకాల పోరాటాలు చేసి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి మేమంతా మీడియా ముందు ఘోషించి ఇంత చేసినా డిఏ ఇవ్వకపోతే ఇంకా ప్రభుత్వం డిఏ ఒక డిఏ వేయడానికి ఏం చేయాలి ప్రభుత్వం?